ఎన్ఎస్టీవీకి స్వాగతం. నా పేరు సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెలంగాణలో పాలిటెక్నిక్ విద్యార్థుల ఆందోళన. తక్కువ అటెండెన్స్ ఉందని తెలంగాణ వ్యాప్తంగా చాలా మంది విద్యార్థులకు హాల్ టికెట్స్ రాలేదు. తెలంగాణ వ్యాప్తంగా చాలా మంది విద్యార్థులు డీటెయిన్ అయ్యారు. డీటెయిన్ అవ్వడం వలన విద్యార్థులు ఒక సంవత్సరం నష్టపోతున్నారు. తమకు ఒక అవకాశం ఇవ్వాలని విద్యార్థులు కోరుతున్నారు. సీఎం గారు స్పందించి మాకు ఒక్క అవకాశం ఇవ్వాలని విద్యార్థులు తెలంగాణ ఎస్బీటీఈటీ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. తమకు కనీసం సప్లిమెంటరీకి అయినా ప్రమోట్ చేయాలని విద్యార్థులు ఆందోళనకు దిగారు. తమకు వచ్చే సప్లిమెంటరీకి అవకాశం ఇవ్వాలని కోరారు.
ఓకే, అందరికీ నమస్కారం. మేము ఆల్ ఓవర్ తెలంగాణ నుంచి వచ్చిన డిప్లొమా స్టూడెంట్స్. అయితే మేము మెయిన్గా చెప్పేది అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు మేము తెలియజేయడం ఏంటంటే, ఇక్కడ ఎంతో మంది ఉన్న పిల్లలకి అటెండెన్స్ లేదు. అటెండెన్స్ లేని వల్ల ఎక్కడెక్కడికి వెళ్ళో చాలా దూరం నుంచి వస్తున్నారు. ఈ విషయం నేను ఎందుకు షేర్ చేస్తున్నా అంటే ప్రభుత్వానికి తెలియాలి. ఎందుకంటే మేము ఎన్నో రోజులకెళ్ళి మేము ఎంతో కష్టపడి మేము తిరుగుతున్నాము. ఇక్కడ ఉన్న ఎక్కడో మహబూబ్ నగర్, నల్గొండ నుంచి ప్రతి ఒక్క పిల్లలు తిరుగుతున్నారు. అట్లా అనేసి మేము ఇప్పుడు ఎంతో మంది మా పేరెంట్స్ వస్తున్నారు. మీడియా కోసం మీ సపోర్ట్ కావాలని మేము మీ ముందుకు వచ్చినాము. అయితే ఎంతో మందికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లలకి అటెండెన్స్ లేక ఎంతో అవసరపడుతున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ తెలంగాణలో 11,000 మెంబర్స్ కి అటెండెన్స్ లేక సఫర్ అవుతున్నారు ఆల్ ఓవర్ తెలంగాణలో. ఇప్పుడు మేము ఎంతో ఎంతో దూరంకి ట్రావెల్ చేస్తాం. మేము అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం డే స్కాలర్స్. మాకు టైం టు టైం అటెండెన్స్ లేక ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మాకు అటెండెన్స్ లేదు. అందుకనేసి మేము ఈ ఇన్ఫర్మేషన్ మేము ముందుకు ఫార్వర్డ్ చేస్తాం. ఏంటంటే నాకు ఎగ్జామ్స్ ఆపేయకపోయినా పర్లేదు, బట్ మాకు ప్రమోట్ చేసి సప్లిమెంటరీలో బ్యాక్లాగ్స్ కింద ఇచ్చినా చాలు మాకు. మేము అది తెలియజేయడానికి మేము ముందుకు వచ్చి ఒక అడుగు ముందుకేసి మేము మాట్లాడుతున్నాం. మేము స్టేట్కి ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే స్టేట్ సీఎం కైనా కానీ ఇంకా ఇంకా ఎన్నో అపోజిషన్ పార్టీస్ అందరికి మేము కోరుకుంటున్నాం ఏంటంటే ఈ మేము మాట్లాడేది ప్రతి ఒక్కరికి తెలిస్తే కొంచెం మాకు సపోర్ట్ చేయండి, మాకు ఇంకొక ఫ్యూచర్ని ఇవ్వండి, మాకు ఒక్క హెల్ప్ చేసే చాలు. స్టూడెంట్సే అప్కమింగ్ జనరేషన్ కాబట్టి యూత్ అందరికీ కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you. ఈ విషయం మేము సీఎం రేవంత్ రెడ్డి దగ్గరకు వెళ్ళాలనేసి ఈ ముందుకు వచ్చి మేము వీడియో చేస్తున్నాము. ఎందుకంటే మాకు ప్రతి ఒక్కరికి మాకు సప్లిమెంటరీకి ఒక ఛాన్స్ ఇస్తే మేము గవర్నమెంట్ మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, వేడుకుంటున్నాము. ఏంటంటే మాకు ఒక్క ఛాన్స్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. అంటే సప్లిమెంటరీ కోసం ఒక్కరిది ఇద్దరిది కూడా కాదు, ఆల్మోస్ట్ 11,000 మెంబర్స్ డిటైన్ అయ్యారు 2024లో. మళ్ళీ చెప్తున్నా, 2024లో 11,000 మెంబర్స్ డిటైన్ అయ్యారు. మేము అందుకనేసి చేతులు జోడించి మేము ఉన్న ప్రతి ఒక్కరం చేతులు జోడించి అడుగుతున్నాము. ఈ ప్రభుత్వంకి మేము జోడించి అడుగుతున్నాం ఏంటంటే మమ్మల్ని ప్రమోట్ చేసి మాకు సప్లిమెంటరీలో ఇవ్వాలి. Thank you.